టిడిపి నిర్వహించిన సునకరవం కార్యక్రమానికి వచ్చిన నార లోకేశ్ ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని వైఎస్ఆర్ పార్టీ శాసనసభ్యులు అలంజంగి జోగిరావు ఆగ్రహం వ్యక్తం చేశారు. పార్వతీపురం వైఎస్ఆర్ పార్టీ జోగిరావు తన క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పక్క పార్టీలపై నిందలు వేసే ముందు నీ పార్టీని నాయకులు నువ్వు నీ తండ్రి ఏం చేస్తున్నారో చూసుకోవాలని విమర్శించారు.
ఈ విషయం నువ్వు ఇది మర్చిపోయి తిరిగేమో ఎవరి మీద నిందలేసేద్దామని రిపీటెడ్గా అక్కడ పాలకొండలు ఇవే మాట్లాడుతావు, కురుపాములు ఇవే మాట్లాడుతావు, ఇప్పుడు సాలూరులు ఇవే మాట్లాడుతావు. నీకేమైనా అవగాహన స్క్రిప్ట్ కాకుండా ప్రజా సమస్యల మీద నేను పాదయాత్ర చేశాను, లేదా యువగళం పేరిట ప్రజల మధ్యకి వెళ్ళాను, నేను ఈ సమస్యలు తెలుసుకున్నాను, నేను ఇటువంటి ఇబ్బందులు గుర్తించాను అని నువ్వు చెప్పగలవా? ఏ వర్గమైన వచ్చి నీ దగ్గరికి వచ్చి నాకు ఇబ్బంది వచ్చింది చెప్పావా? లాస్ట్కి నువ్వెంత ఒక కేంద్ర పార్టీకి ప్రధాన కార్యదర్శి అయి నువ్వు ఒక కౌన్సిలర్ పక్కన పెట్టుకొని కౌన్సిలర్ 20 సార్లు గ్రీవెన్స్ ఇచ్చాడు, ఈ కౌన్సిలర్ ఏమో మంచి చేశాడు అని నాకు చెప్తున్నావు. నీకు సిగ్గు అనిపించట్లేదు? గత 2014 నుండి 19 వరకు ఈ సమస్య అంతా మంచి సమస్య ఉంది కదా, నువ్వెందుకు పరిష్కారం చేయలేదు? ఆ పక్కనున్న జగదీష్ గారు ఎందుకు పరిష్కారం చేయలేదు? ఆ పక్కనున్న ఎవరు ఎక్స్ఎమ్మెల్యే గారు ఎందుకు పరిష్కారం? నువ్వు అధికారంలో ఉన్నావు కదా, మీ నాన్న ముఖ్యమంత్రి కదా, నువ్వు పంచాయతీ శాఖ మంత్రులు కదా, నువ్వెందుకు మరి మాట్లాడలేదు దాని గురించి? అప్పుడు నువ్వు ఈరోజు తగుదనమ్మా అంటూ ఎవరి మీద బురద జల్లడానికి ముందుకు వస్తున్నావు. ఒకసారి ఆలోచించి మనం ఏం మాట్లాడేటప్పుడు మాట్లాడే విధానంలో నిజంగా ఇది మనకేం రిఫ్లెక్ట్ అవుతుందో లేదో ఆలోచన చేయాల్సిన బాధ్యత నారాయణ. నీకంత అవగాహన లేదు, నువ్వు మాలోకనివి, నీకు రాజకీయ పరిజ్ఞానం లేదు, ప్రజాస్వామ్యం పట్ల నిబద్ధత లేదు, రాజకీయ ఆలోచన అసలే లేదు. ఏదో నాన్న పేరు చెప్పుకొని రోడ్డు మీదకి వస్తే ఏదో మనం గౌరవిస్తారు, లేదు ఈ పార్టీలో ఉన్న వైఎస్ఆర్ పార్టీ శ్రేణుల్లాగా నన్ను కూడా ఆ హక్కులు చేర్చుకుంటారేమో అనుకొని నువ్వు అనుకుంటున్నావు. కానీ పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టుగా జగన్ని చూసి నిన్ను ఆహ్వానం పలుకుతారు ప్రజలు అనుకుంటే నీకు అది నీ భ్రమే. ఖచ్చితంగా నారా లోకేష్ గారికి నేను ఒక మాట చెప్తాను, అవాకులు చవాకులు లేదా కింద స్థాయి అవగాహన లేని నాయకులు, సమాజం పట్ల బాధ్యత లేని నాయకులు, లేదా అని చెప్పుకునే ఇన్ఛార్జ్ కానీ, లేకపోతే ఇంకెవరైనా అక్కడ మాజీ ఎమ్మెల్సీ గారు కానీ మాజీ ఎమ్మెల్యే గారు కానీ అవగాహన లేని, సమాచారం లేని, ఒకవేళ వెరిఫికేషన్ కూడా చేసుకోలేని వాళ్ళు ఏదో కాగితం ఇస్తే అతను చదివేయడం అనేది నేనైతే చూశాను. నారా లోకేష్ గారు నేను సూటిగా అడుగుతున్నాను, మీ నాన్నగారు నువ్వు స్కిల్ స్కామ్ చేశారా లేదా? మీరు అవినీతి పరులు అవునా కాదా? ఈరోజు మీరు మాట్లాడే మాటలు ఏంటంటే 2 నెలల్లో మా గవర్నమెంట్ వచ్చేది, అందరికీ రెడ్ బుక్లో రాసేస్తాము, అందరి సంగతి తేల్చేస్తామని అంటున్నావు. ఎందుకు పగటి కళ్ళకు అంటున్నావు నారా లోకేష్? ఒకవేళ నీకు నిజాయితీ ఉంటే నీకు ప్రజల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల, రాజ్యాధికారం పట్ల, రాజ్యాంగం పట్ల ఒక అవగాహన ఉంటే గత 14 సంవత్సరాలుగా మీ నాన్న ముఖ్యమంత్రి చేశారు. గత 5 సంవత్సరాల్లో నువ్వు పంచాయతీరాజ్ శాఖ మంత్రి చేశావు. ఇదిగో నేను పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఇది ఈ పార్వతీపురం పట్టణాన్ని కానీ, ఈ పార్వతీపురం నియోజకవర్గాన్ని కానీ, లేదా ఈ జిల్లా పార్వతీపురం మన్యం జిల్లాలో కానీ ఇటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. రేపు రాబోయే రోజుల్లో ఇంకా చేస్తాం. లేదా ఇప్పుడు పరిపాలన సాగిస్తున్న పరిపాలనా అధ్యక్షులు పలానా కార్యక్రమం చేయలేదని చెబితే ప్రజలు హర్షిస్తారు. మా చిరంజీవి మేషర్ ఉన్నారు, ఎక్స్ఎమ్మెల్యే గారు. ఆయన టీటీడీ లెటర్కి డబ్బులు లేదా చిన్న కథా కార్యక్రమం జరిగినా డబ్బులు ఇస్తే కానీ ట్యాక్స్ అనేది అప్పుడు సి ట్యాక్స్ అనేది ఉండేది. ఇవన్నీ మాని నీవేమో గురువింద గింజలాగా నీ వెనక ఏముందో అది నువ్వు చూసుకోకుండా మిగతా వాళ్ళ మీద నిందలు వేయాలనుకుంటే ఇది ఎంతవరకు సమంజసం అనేది నేను నారా లోకేష్ గారికి సూటిగా అడుగుతున్నాను. ఒక్కసారి నువ్వు ఆడే మాటలో కానీ నువ్వు చెప్పే దీంట్లో కానీ ప్రజలు విశ్వసిస్తున్నారో లేదో ఒక్కసారి నువ్వు వెరిఫై చేసుకో. నీకు నిజంగా ఈ పార్వతీపురం నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి యాక్సెప్టెన్సీ ఉంటే ఈరోజు నీ మీటింగ్ దీనికి ఉదాహరణ. ఒక రాష్ట్ర స్థాయి నాయకుడు, ఒక పార్టీకి ప్రధాన వ్యక్తి వస్తేనే ఒక 3000 మందితో మీటింగ్ ఏర్పాటు చేసుకునే నువ్వు ఈరోజు మమ్మల్ని విమర్శిస్తున్నావు. ఒకసారి నువ్వు నాతో కలిపి రోడ్డు మీదకి రా, నీ దగ్గర ఎంతమంది నిలబడతావు, నా దగ్గర ఎంతమంది నిలబడతారో చూపిస్తాను నీకు.